క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ప్రేమ వందనములు, శుభములు. హృదయమును భద్రముగా కాపాడుకొనుట. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 23 వచనం ప్రకారము అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము, అప్పుడు నీ హృదయంలో నుండి జీవధారలు ప్రవహిస్తాయి. క్రీస్తునందున్న ప్రియులారా, ఈ యొక్క వాక్యము చాలా ముఖ్యమైనటువంటిది. విశ్వాసులకు కానీ దైవజనులకు కానీ మరి దేవుని యొక్క పరిచర్యలో ఏ విధంగానైనాను వాడబడుతున్న ప్రతి ఒక్కరికి హృదయమును కాపాడుకునుట, భద్రంగా కాపాడుకునుట చాలా అవసరమైనది ప్రియులారా. ఎందుకనగా మన హృదయంలో నుండి జీవధారలు పొర్లి ప్రవహిస్తాయని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో అక్కడ వ్రాయించినట్లుగా మనం గమనిస్తుంటున్నాం సామెతల గ్రంథంలో. అలాగే యోహాను సువార్త 7వ అధ్యాయము 38, 39 వచనాల్లో మనం గమనించినట్లయితే, నా యందు విశ్వాసం ఉంచువాడెవడో లేఖనములు చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల దారలు, జీవజల నదులు పారునని బిగ్గరగా యేసుప్రభు వారు సెలవిస్తున్నట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. తన యందు విశ్వాసం ఉంచువారు పొందబోవు పరిశుద్ధాత్మను గురించి ఆయన ఈ మాట చెప్తున్నట్లుగా గమనిస్తుంటున్నాం. కాబట్టి ఈ యొక్క అనుభవము మనం అందరం కూడా పొందుకొనవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా, పొందుకునుట మాత్రమే కాకుండా, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నేను బ్రతుకు దినంలో నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అనే అనుభవంలోనికి మనము రావాల్సినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు కనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు. ఆ సమయానికి యేసు ప్రభు మాట్లాడే సమయానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా రాలేదు. కాబట్టి మరి పరిశుద్ధాత్మ శక్తితో మనము నింపబడి దేవుని యొక్క కార్యాలు చేయుదుము గాక. మరి నరుడు సృష్టిలో దేవుడు నేలమంటితో నరుని నిర్మించి వాని యొక్క నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను. కాబట్టి మరి మానవుని యొక్క హృదయంలో నరుని యొక్క దేవుని యొక్క జీవాత్మ ఉన్నది అనే అనుభవం వేరు, ఆత్మతో నింపబడే అనుభవము వేరు. అనగా అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో ఉన్నటువంటి అనుభవము వేరే ప్రియులారా. కాబట్టి ముందే దేవుని యొక్క ఆత్మ మనలో ఉంది కాబట్టి మనం మరలా పొందుకోని అవసరం లేదు అని చెప్పే విధానము సరైనది కాదు. కాబట్టి పెంతెకొస్తు పండుగ దినం నాడు అపోస్తుల కార్యాల్లో 2వ అధ్యాయంలో పొందినటువంటి అనుభవాన్ని ప్రతి ఒక్క విశ్వాసి కూడా, బాప్తిసం పొందిన ప్రతి ఒక్క విశ్వాసి కూడా పొందుకొని ఆత్మతో నింపబడి ప్రవచన వరాలను అపేక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి విశ్వాసికి ఉన్నది ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా దేవుడు ఆత్మ నింపుదలలో ప్రతి ఒక్కరిని నడిపించునుగాక. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్. Hallelujah. God bless you all.